Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. కౌలు రైతుకు రైతు భరోసా అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కౌలు రైతులకు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ వానాకాలం సీజన్ నుంచే అమలు చేయాలని యోచిస్తుంది. రైతు భరోసాపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం కార్య మార్గదర్శకాలు ఖరారు చేసే పనిలో నిమగ్నమైంది. ఎన్నికల ముందు రైతు భరోసా కౌలు రైతులకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ విషయంపై తెలిసిందే. ఈ పథకం ద్వారా ఏడాదికి ఎకరానికి పదిహేను వేలు పెట్టుబడి సాయం అందించనుంది. అయితే కౌలు రైతులను గుర్తించడమే ప్రభుత్వానికి సవాల్గా మారింది. చాలామంది కూలీలు రైతు వద్ద కొంత భూమిని కౌలు తీసుకొని సాగు చేస్తుంటారు. కొందరు రైతులు కూడా తమ భూమితో పాటు ఇతర రైతుల వద్ద కౌలు తీసుకొని కూడా సాగు చేస్తుంటారు. ఇలా రైతు ఇలా రెండు విధానాలుగా కౌలు రైతులు ఉంటారు. ఒకరు భూమి ఉన్నవారు, ఇంకొకరు భూమి లేనివారు. కౌలు రైతులు రాష్ట్రంలో సుమారు డెబ్బై లక్షల మందికి రైత రైతులు ఉండగా రైతు కౌలు రైతులు మాత్రం ఇరవై ఐదు లక్షల వరకే ఉన్నారు. అయితే దీనికి గుర్తించడమే రెండు వేల పదకొండులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతులకు చట్టం తెచ్చింది. దీని ప్రకారం కౌలు రైతులకు గుర్తిస్తామని ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ చట్టంపై ప్రకారం కౌలు రైతులకు అనేక అధికారులు సమక్రమిస్తారు. ఇదే విధంగా చట్టపరంగా కౌలు రైతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు రైతు కౌలు రైతుపై అధికారికంగా ఒప్పందం చేసుకోవడానికి ముందుకొచ్చే అవకాశం ఉంటుందా అన్న సందేహం తలెత్తుతుంది. కౌలు రైతుల కోసం అసలు రైతు పెట్టుబడి సాయాన్ని కోల్పోయేందుకు సిద్ధంగా ఉంటారనేదే ప్రశ్నగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో కౌలు రైతులను ఎలా గుర్తించాలన్న దానిపై అధికారులు నిమగ్నమై పడుతున్నారు. ఏమైనా జూలై పదిహేను లోపు రైతు భరోసా వేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఉప ఉపసంఘాన్ని ఆదేశించింది. ఈ నేపథ్యంలో సబ్ కమిటీ త్వరలో పలువురు రైతు సంఘాల నేతలతో, మేధావులతోనూ సమావేశం కానున్నారు. రైతు భరోసా మార్గదర్శకాలలో భాగంగానే కౌలు రైతులకు ఎలా ఇవ్వాలన్న దానిపై అభిప్రాయాన్ని స్వీకరిస్తున్నారు. అయితే కాగా రైతు రైతు భరోసా నిబంధనలు కఠినంగా ఉంటాయన్న చర్చ జరుగుతుంది. సి పిఎం కిసాన్ మార్గదర్శకాలను ఉపయోగంలో తీసుకున్న వాదనలు కూడా ఉన్నాయి. వాస్తవంగా రైతు బంధుకు రైతు భరోసా మధ్య భారీ వ్యత్యాసం ఉంటుందని అధికారులు అంటున్నారు. అదిగాక రైతు బంధు మార్గదర్శకాలను పూర్తి స్థాయిలో మారుతాయని దాన్ని ఉపయోగం చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.